Hello, welcome to ma inti ruchulu only vegetarian. మామిడికాయ సీజన్ వచ్చేసింది కదండి. ఇక నుంచి నోరూరించి ఆవకాయలు ప్రిపేర్ చేసుకుంటాం. మనం సంవత్సరం నిలవ ఉండే ఆవకాయ కన్నా ముందు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆవకాయ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇవి కరెక్ట్ కొలతలతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. ఈ ఆవకాయ మనకు పిండి తక్కువ, ముక్కలు ఎక్కువగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ ఎంజాయ్ చేసేయచ్చు ఈ చిన్న ముక్కల ఆవకాయను ప్రిపేర్ చేసుకుని. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఆవకాయ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మామిడికాయను శుభ్రంగా కడిగి తడంతా తుడిచేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. దీనిని జీడి ఆవకాయ అని కూడా అంటారు. ఎందుకంటే తెంక అప్పుడే పట్టదు కాబట్టి ఇలా మనం ముక్కలు కట్ చేసుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలిచి తీసుకుందాము. ఒక గ్లాస్ కొలతగా పెట్టుకుని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఆ గ్లాస్తోనే కొలతగా వేసుకుంటే ఆవకాయ పర్ఫెక్ట్గా వస్తుంది. నేను తీసుకున్న ఈ గ్లాస్కి ఈ మామిడికాయ ముక్కలు వచ్చి నాకు ఒక ఆరు గ్లాసుల వరకు అయ్యాయి. నేను ఒక రెండు మామిడికాయలను తీసుకున్నాను. దానికి గాను ఒక ఆరు గ్లాసుల వరకు ఈ మామిడికాయ ముక్కలు అయ్యాయి. ఇప్పుడు ఈ గ్లాసుతోనే మనం ఆవపిండి, కారం అవి కూడా కొలతగా తీసుకుందాము. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వరకు ఆవాల్ని తీసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కనుక మనకు ముప్పావు గ్లాస్ వరకు ఆవపిండి వస్తుంది. ఇలా పెద్ద ఆవాలు అయితే కనుక బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుని ఆవాలని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ముప్పావు గ్లాస్ వరకు వచ్చింది ఆవుపిండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లోకి ఆవుపిండి వేసేసుకుని తర్వాత మనం ఆవుపిండి ఎంత తీసుకున్నామో అంతే కొలతగా కారాన్ని తీసుకోవాలి. అలాగే ఈ రెండింటికి కొద్దిగా తక్కువగా, అంటే హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ, ముప్పావు గ్లాస్కి తక్కువ సాల్ట్ని తీసుకోవాలి. ఇప్పుడు కారం ఆవుపిండి తీసుకున్న కొలతతోనే ఆయిల్ని కూడా వేసుకోవాలి. పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుంటే కనుక బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయలు ఏమీ అవసరం లేదు, ఎందుకంటే ఇది ఊరేదాకా మనం ఉంచుతామా చెప్పండి. ఆ వెల్లుల్లిపాయలు పచ్చి పచ్చిగానే ఉంటాయి. అందుకని ఈ చిన్న ముక్కల ఆవకాయలోకి వెల్లుల్లిపాయలు వేయనవసరం లేదు. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీడి ఆవకాయ రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది ఊరేదాకా ఎక్కడ ఉంచాను చెప్పండి. మా పాప అయితే ఉత్తి ముక్కలే తినేసింది. అంత టేస్టీగా పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. కానీ ఆవుపిండి కారం అన్నీ కూడా ఈ కొలతలతో వేసుకుంటే కనుక ఆవకాయ మనకు పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తుంది. ఇప్పుడు దీనిని ఒక రోజు ఉంచి నెక్స్ట్ డేకి సర్వ్ చేసుకుంటే మనకు ఆయిల్ కూడా పైకి తేలి టేస్ట్ బాగుంటుంది, ముక్క కూడా బాగా ఊరుతుంది.
ఇప్పుడు ఈ దీనిని మూత పెట్టేసుకుని ఒక రోజు ఉంచేసుకుందాము. ఈ ఆవకాయని మనం రైస్లోకి, వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ కొత్త ఆవకాయ కలుపుకున్నప్పుడు నెయ్యి నూనె ఏమీ వేసుకోకుండా ఈ ఆవకాయ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ తినవచ్చు. పప్పు నూనె వేసుకున్నాం కాబట్టి మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో నోరూరించే చిన్న ముక్కల ఆవకాయ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.